గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అంటూ చిన్నప్పుడు చదువుకున్న పద్యం గుర్తుంది కదా. ఇప్పుడు దేవీ శ్రీ ప్రసాద్ను చూస్తుంటే ఇదే గుర్తుకొస్తుంది. గ్యాప్ లేకుండా సినిమాలు చేసేంత క్రేజ్ ఉన్నా కావాలనే అలా ఓ గ్యాప్ ఇస్తుంటారీయన. కమర్షియల్ బ్రేక్ ఇచ్చినా కావాల్సినన్ని రోజులు గుర్తుండిపోయే పాటలిస్తుంటారు. తాజాగా మరోసారి దేవీ మేనియా మొదలైంది. Devi Sri Prasad మాటల కంటే ఎక్కువగా పాటలతోనే పలకరించే వ్యక్తి ఈయన. DSP అని స్క్రీన్ మీద కనిపిస్తే చాలు, సగం సినిమా హిట్టైపోయినట్లే. ఈయన గ్యాప్ ఇచ్చిన ఆడియన్స్ మాత్రం ఆయన పాటలను గ్యాప్ లేకుండా వింటుంటారు. అదే దేవీ మ్యాజిక్. కొన్ని రోజులుగా మరోసారి దేవీ మ్యూజిక్ మేనియా మొదలైంది. ఒకప్పుడు ఏడాదికి 10 సినిమాలు కూడా చేసిన దేవి ఈ మధ్య ఆ లెక్క బాగా తగ్గించేశారు. తెలుగులో 2023లో Waltair Veerayya, 2024లో Pushpa 2 సినిమాలకు మాత్రమే సంగీతం అందించారు. ఈ రెండింటికీ దేవి మ్యూజికల్ మ్యాజిక్ ఎలా పనిచేసిందో చెప్పనక్కర్లేదు. ఇక ఈ ఏడాది తండేల్కు తన పాటలతో ప్రాణం పోశారు దేవి. అలాగే తాజాగా కుబేరాతో మాయ చేస్తున్నారీయన. ఒకప్పట్లా వేగంగా సినిమాలు చేయాలనే ధ్యాసేం లేదు దేవికి. చేసిన కొన్ని సినిమాలైనా గుర్తుండిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నారు. Pushpa 2, Thandhe, కుబేరాతో Devi Sri Prasad మళ్లీ రేసులోకి వచ్చారు. ప్రస్తుతం మోహన్ లాల్ వృషభకు సంగీతం అందిస్తున్నారు దేవి. మొత్తానికి చేసే సినిమాల సంఖ్య తగ్గినా చేసిన ప్రతి పాటతో పూనకాలు పుట్టించాలని చూస్తున్నారు దేవి.